SBI అకౌంట్ ఉన్న ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు అదిరిపోయే శుభవార్త అండి. మీ జీతం లేదా pension State Bank of India SBI ద్వారా వస్తుందా? ఎందుకంటే SBI ఉద్యోగులకు, పెన్షనర్లకు ఉచితంగా లభించే భారీ ప్రయోజనాలు ఉన్నాయి. కానీ చాలా మందికి అవగాహన లేకపోవడం వల్ల వాటిని మిస్ అవుతున్నారు. ఇక SBI ఖాతా ద్వారా లభించే అద్భుతమైన ప్రయోజనాలు ఏంటంటే 40 లక్షల వరకు ఉచిత ఇన్సూరెన్స్ కవరేజ్, అలాగే పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కింద 20 లక్షలు, ఎయిర్ యాక్సిడెంట్ కింద 30 లక్షలు, అదనంగా డెబిట్ లేదా క్రెడిట్ కార్డు హోల్డర్ అయితే 10 లక్షలు, మొత్తం 40 లక్షల వరకు ఉచిత బీమా కవరేజ్ అయితే అందుతుంది. అలాగే జీరో బ్యాలెన్స్ ఉన్నా సరే ఓవర్ డ్రాఫ్ట్ సదుపాయం. అంటే మీ జీతం ఎంత ఉంటుందో ఆ మొత్తానికి 2 నెలల వరకు కూడా ముందుగానే డబ్బు తీసుకోవచ్చు. తర్వాత ఆ మొత్తాన్ని సులభంగా తిరిగి చెల్లించవచ్చు. అలాగే రుణాలపై ప్రత్యేక రాయితీలు. అంటే హౌసింగ్ లోన్, పర్సనల్ లోన్ తీసుకున్నప్పుడు ప్రాసెసింగ్ ఛార్జీలు 50% మాత్రమే వసూలు చేస్తారు. ఇతర బ్యాంకుల కన్నా తక్కువ వడ్డీతో రుణాలు లభిస్తాయి. అలాగే డ్రాఫ్ట్లు, చెక్కులు, SMS alerts అన్నీ కూడా ఉచితం. సాధారణంగా ఇతర బ్యాంకులు వసూలు చేసే ఛార్జీలు ఇక్కడ పూర్తిగా ఉచితం. ఇక మీరు ఇన్సూరెన్స్ పొందడానికి చేయవలసిన చర్యలు ఏంటంటే, మీరు జీతం తీసుకునే బ్రాంచ్లోకి వెళ్ళి మీ అకౌంట్ వివరాలు, ఉద్యోగి వివరాలు మరియు నామినీ వివరాలు నమోదు చేయించాలి. అప్పుడు మాత్రమే ఈ ఇన్సూరెన్స్ స్కీమ్ మీకు వర్తిస్తుంది. ఇక ఇన్సూరెన్స్ స్లాబ్లు ఏ విధంగా ఉంటాయంటే, జీతాల ఆధారంగా 10,000 నుంచి 25,000 జీతం ఉన్న వాళ్ళకి సిల్వర్ ప్రాథమిక ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. 25,000 నుంచి 50,000 అంటే గోల్డెన్ మెరుగైన బీమా రక్షణ. 50,000 నుంచి 1,00,000 రూపాయలు జీతం ఉన్న వారికి డైమండ్ హై వాల్యూ కవరేజ్. ఇక 1,00,000 రూపాయలకు పైగా ఉన్నవారికి ప్లాటినం లేదా ప్రీమియం స్థాయి ఇన్సూరెన్స్ సదుపాయం ఉంటుంది. ఇది చాలా మందికి తెలియని విషయం. ఇక ఈ పథకం గురించి అనేక మంది విద్యావంతులైన ఉద్యోగులకు కూడా తెలియకపోవడం, దీంతో ఉచిత బీమా ఉన్న నమోదు చేయకపోవడం వల్ల వారు ఆ ప్రయోజనం కోల్పోతున్నారు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, చాలా మంది ఉద్యోగులు రిజిస్టర్ చేసుకున్నా కూడా తమ కుటుంబ సభ్యులకు తెలియజేయకపోవడం వల్ల అనుకోని పరిస్థితుల్లో కుటుంబం ఆ బీమా మొత్తాన్ని పొందలేకపోతుంది. మొత్తానికి చెప్పాలంటే SBI అకౌంట్ ఉన్న ప్రతి ఉద్యోగి, టీచర్, పెన్షనర్కి 40 లక్షల వరకు ఉచిత ఇన్సూరెన్స్ కవరేజ్ పొందే అర్హత కలవారు.